Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక Jackpot ప్రాపర్టీ అనమాట అండి. మొత్తంగా ఇది 1 ఎకరం 63 సెంట్ల కమర్షియల్ ల్యాండ్ అనేది మనకి ఇండస్ట్రీ ఏరియాలో సేల్కి అయితే వచ్చిందండి. కేవలం 70 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. గజాల లెక్క చూసుకుంటే మనకి 7,889 గజాల ల్యాండ్ అనమాట అండి. గజం కేవలం మనకి 887 రూపాయల చొప్పున బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ఆఫర్ ప్రైస్ అనేది మళ్ళీ మళ్ళీ రాదనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా ఇంకా 2 రోజులే మాత్రమే ఉందండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి, మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉండే వీరపనేనిగూడెం ప్రైమ్ లొకేషన్ అయితే మనకి 1 ఎకరం 63 సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి చుట్టూ కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. అలానే ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. మొత్తంగా మనకి వాల్వో బస్సు తయారు చేస్తారు కదా, ఇంటీరియర్ డిజైన్స్ అనేవి మిత్రా కోచెస్. సో వాటికి సంబంధించిన ప్రాపర్టీ అనమాట అండి. ఇక్కడ ఫేమస్ అనమాట ఈ మిత్రా కోచెస్ అనేది ఆ కంపెనీకి సంబంధించిన ప్రాపర్టీ అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు మొత్తంగా ఇది మనకి 7,889 గజాల ల్యాండ్ అనేది ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో గజం ఇప్పుడు మనకి ఇది కేవలం 887 రూపాయలు చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చిందండి. సో కావాలంటే మీరు ఆ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి 1 ఎకరం 63 సెంట్ల ల్యాండ్ అనేది కేవలం 70 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 70,50,000 అవ్వచ్చు, 72 లక్షలు అవ్వచ్చు, 73 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న కాంపిటీషన్ని బట్టి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు లేకపోతే మనకి 71 లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా ఇంకా 2 రోజులు మాత్రమే ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ కావాలి, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా బాగుండాలంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.